Montha తుఫాన్ ప్రభావంతో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో మున్నేరు వాగులో భారీగా వరద నీరు చేరింది. వెంకటేశ్వర కాలనీ, బొక్కలగడ్డ, మోతీనగర్, పద్మావతి నగర్లు నీట మునిగాయి. ముంపు ప్రాంతాల బాధితులను నగరంలోని నయాబజార్ స్కూల్ పునరావాస కేంద్రానికి తరలించారు. ఇక కలెక్టర్ పునరావాస కేంద్రాన్ని సందర్శించి సదుపాయాలపై ఆరా తీశారు. ఇక మున్నేరు బాధితుల పునరావాస కేంద్రం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
ఎఫెక్ట్తో మున్నేరుకు భారీ వరద పోటెత్తిందని చెప్పాలి. వరద పోటెత్తడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. వెంకటేశ్వర నగర్ కావచ్చు, బొక్కలగడ్డ కావచ్చు, మోతీనగర్ కావచ్చు, అలాగే పద్మావతి నగర్, ఇటు దానవాయిగూడెం కూడా పూర్తిగా జలమయమయ్యాయి. ఇళ్లలోకి పూర్తిగా మున్నేరు వరద నీరు పూర్తిగా ఇళ్లలోకి వచ్చేయడంతో అధికారులు అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. ఖమ్మం నగరంలో మొత్తం మూడు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. సో ప్రస్తుతం మనం నయాబజార్ కాలేజీలో ఉన్న పునరావాస కేంద్రంలో మనం ఉన్నాము. ఇక్కడ వరద ముంచెత్తడం ముంచెత్తడంలో కూడా గత రాత్రి నుంచి అధికారులు ప్రజల్ని, లోతట్టు ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేసి ఇప్పటికే ఆ పునరావాస కేంద్రాలు తరలి వెళ్లాలని చెప్పేసి వాళ్ళకు సూచించడం జరిగింది. సో అందరూ కూడా పునరావాస కేంద్రాలకు వచ్చిన పరిస్థితి కనపడుతుంది. సో పునరావాస కేంద్రాల్లో వారికి ఎటువంటి సదుపాయాలు ఏర్పాటు చేశారు, పునరావాస కేంద్రాలు వారికి ఎటువంటి సదుపాయాలు అంటున్నా కూడా ఒక్కసారిగా ఆ బాధితులు పునరావాస కేంద్రాలు ఉన్నారు, వారితో మాట్లాడి ఒక్కసారిగా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఒక్కసారిగా మొత్తం వాళ్ళ ఆ కట్టుబట్టలు సహా వాళ్ళు పునరావాస కేంద్రాలకు తరలి వచ్చిన పరిస్థితి కనపడుతుంది. అసలు ఇక్కడ పునరావాస కేంద్రాలు వాళ్ళకి ఏమేమి ఏర్పాటు చేశారు, వాళ్ళకి ఆహార పదార్థాలు ఏమేమి ఏర్పాటు చేశారు, ఎలాంటి వసతులు వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలో ఒకసారిగా వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం ప్రయత్నం చేద్దాం. సో అమ్మ చెప్పండి, మీరు ఎప్పుడు పునరావాస కేంద్రానికి వచ్చారు? పునరావాస కేంద్రాల అధికారులు మీకు ఎలాంటి ఏర్పాట్లు చేశారమ్మా?
రాత్రి ఆరు ఏడింటి కాంచి మీరు ఇళ్ళ నుంచి వెళ్ళండి, నీళ్ళు వస్తున్నాయని సార్లు వచ్చారు. అంటే వస్తాం వెళ్తామని అన్నాం. అన్నాక ఎనిమిదింటి వరకు వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి వచ్చేసినాం.
అంటే అమ్మా మీరు ఏ ఏరియాలో ఉండేటోళ్ళు, అధికారులు ఎప్పుడు వచ్చారమ్మా?
బొక్కలగడ్డ శివదుర్గా మందిరం పక్కన ఉన్నాం.
మీ ఇళ్ళలో నీళ్ళు వచ్చినాయమ్మా?
మెట్ల ముంగడికి వచ్చినాయి అక్కడికి, అంతే వచ్చేసాం.
అంటే ముందుగానే మీరు వచ్చేసారు. ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయమ్మా ఇక్కడ?
మంచిగానే ఉందండి. భోజనాలు అని అవన్నీ ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. అట్లా
సో అమ్మ మీరు చెప్పండి అమ్మా, మీరు మీరే ఎక్కడ, మీరు పునరావాస కేంద్రానికి ఎప్పుడు వచ్చారు, ఇక్కడ సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి?
ఆరు గంటలకు వచ్చేసాము, ఎనిమిదింటికి వచ్చినాము. మరి తర్వాత
ఏం జరిగింది?
తర్వాత వచ్చినాం, ఈడ పండుకున్నాం. తర్వాత పొద్దున్న వెళ్ళి చూసుకున్నాం, ఇంటి ముందర నీళ్ళు వచ్చినాయి, మేము ఈడికి వచ్చేసాము.
అంటే అమ్మా ఇంట్లో విలువైన వస్తువులు ఏమేమి ఉన్నాయి? అంటే మీ ఇంటి మీ ఇంట్లో నీళ్ళు ఎక్కడి వరకు వచ్చాయి, మీ ఇంట్లో విలువైన వస్తువులు ఏమేమి ఉన్నాయమ్మా?
మెట్ల కింద కిందకు వచ్చినాయి, మెట్ల కిందకే వచ్చినాయి. అన్నీ సన్ని అన్ని సన్ని సైడ్ల మీద పెట్టుకొని బయటికి వెళ్ళి వచ్చినాం. ఇంకంతే. టీ టీపీలు ఏడే చేసినాం. అన్నీ సౌకర్యంగా ఉన్నాయి.
మళ్ళీ మళ్ళీ ఎప్పటి వరకు మళ్ళీ ఎప్పటి వరకు మీ ఇళ్ళకు చేరుకోవచ్చని అధికారులు చెప్తున్నారు అమ్మా మీతో?
భోజనం రేపు చేరుకోవచ్చు అంటారు, వరద పెరిగే సూచన ఉంది అంటున్నారు. చాలా.
అమ్మ అమ్మ మీరు చెప్పండి, మీరు ఏ ఏరియా నుంచి వచ్చారు, అంటే ఎన్ని గంటల వరకు మీరు పునరావాస కేంద్రానికి వచ్చారు, ఇక్కడ పునరావాస కేంద్రంలో ఎటువంటి ఏర్పాటు చేశారు, మీ ఇంట్లో నీళ్ళు ఎక్కడి వరకు వచ్చాయి, మీ ఇంట్లో ఏ ఏ సామాన్లు తీసుకొని మీరు పునరావాస కేంద్రానికి వచ్చారమ్మా?
మాది పద్మావతి నగర్ నుంచి వచ్చామండి. మెట్ల వరకే వచ్చినాయిలే కానీ మా ఏరియా అంతా కూడా మామూలుగా ఇల్లు కొత్త ఇల్లులు కట్టుకుంటున్నారు, వాళ్ళకి అంతా సామాన్లు వచ్చినాయి. ఇప్పుడు అవన్నీ కూడా దాటిపోతున్నాయి వాటరు. ప్రభుత్వం వారు మరి వారికి సహాయం చేయాలి. మేము వచ్చిన సామాన్లు అయితే తీసుకుని వచ్చినాం. బాగానే చూశారు. రాత్రి భోజనం పెట్టారు, మార్నింగ్ టిఫిన్ ఇచ్చారు, మంచిగా చూసుకుంటున్నారు.
అంటే మా వరద మీరు మీరు ఇక్కడ పునరావాస కేంద్రానికి వచ్చేసరికి మీరు మెట్ల వరకు నీళ్ళు వచ్చాయి అంటున్నారు. సో ఇవాళ సాయంత్రం వరకు కూడా వరద కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సో మీ ఇంట్లో విలువైన వస్తువులు ఏమేమి ప్యాక్ చేసుకుని పెట్టుకున్నారో, లేకుంటే ఒకవేళ వరద ప్రభావం ఎక్కువగా వచ్చి ఆ విలువైన సామాన్లు కూడా పోతే మీ పరిస్థితి ఏంటి? ఆ తర్వాత మీరు ఏం చేయాలనుకుంటున్నారమ్మా?
ప్రస్తుతం ఇక్కడే ఉన్నాం కానీ అవన్నీ జరిగితే నేను ప్రభుత్వం వారిని సహాయం అడుగుతానండి, అంతే.
సో చూశారు కదా పూర్తిగా సో చూశారు కదా పూర్తిగా పునరావాస కేంద్రాలకు అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలందరినీ పునరావాస కేంద్రాలు తరలిస్తారు. పునరావాస కేంద్రాల్లో కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారని చెప్పేసి ఇక్కడ మహిళలు చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇంట్లో వస్తువులు ఇంట్లో పెట్టేసి కట్టు బట్టలతో మేము పునరావాస కేంద్రాలకి తరలి వచ్చాము. ఇక్కడ అధికారులు సౌకర్యాలన్నీ కూడా పూర్తిగా ఏర్పాటు చేశారని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు. సో సాయంత్రం వరకు కూడా వరద కొనసాగే పరిస్థితి ఉన్నందున సాయంత్రం వరకు కూడా అందరూ పునరావాస కేంద్రాల్లో క్షేమంగా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు ఆ బాధితులతో చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఒకవేళ మీరు కంగారు పడి ఒకవేళ మీ ఇళ్లలోకి పోతే కనుక వరదల్లో చిక్కునే పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు కూడా ధైర్యం చేసి వరదల్లోకి వెళ్ళొద్దు. ఆ పూర్తిగా వరద తగ్గిన తర్వాత మేము మీకు సూచనలు చేస్తాము, అప్పుడే మీరు ఇళ్లకు వెళ్లాల్సిందిగా అధికారులు కూడా పూర్తిగా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో reporter Devender, Mega nine T V, Khammam నుంచి.